డాడీ.
ఏమ్మా?
సినిమాలో చూపిస్తున్నట్టు బయట కూడా ఇద్దరు ఉంటారా?
ఇద్దరేంటమ్మా, ప్రపంచంలో మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట.
ఏడుగురా అమ్మమ్మ?
అవునా, సేమ్ మీ బాబాయ్ లాంటి వాడిని ఒకడిని నేను మీ తాతయ్య పెట్రోల్ బంక్ లో చూసాం.
అవునా? మేం కూడా డిట్టో కృష్ణ లాంటి వాడే పూలమ్ముతుంటే చూసాం.
అరే మేం కూడా అచ్చం కృష్ణ లాంటి వాడిని దొమ్మరాట్లో తాడు మీద నడుస్తుంటే చూసాం కదండి.
అంటే మన కృష్ణన్ పోలిన వాళ్ళు ఈ సిటీలో ముగ్గురున్నారా?
మీకు అదృష్టం కలిసి వచ్చి కోటీశ్వర్లు అయ్యారు కానీ మీకు పెద్దగా తెలివితేటలు లేవు సార్.
కదా, అందుకే ఈ నెల నుంచి నీకు రెండు వేలు జీతం కట్.
సార్.
మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారు నిజమే.
కానీ ఆ ఏడుగురులో ముగ్గురు హైదరాబాద్ లో, అది పంజాగుట్టలో తిరగడం మరీ వింతగా ఉంది.
అంటే
అంటే మన చిన్నబాబే దశావతారం డ్రామా ఆడుతున్నాడని మాకు అనుమానం.
అవును, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అబ్బో, అది పెద్ద క్రికెట్ టీం.
మీ అమ్మగారు హౌస్ వైఫా?
కాదు, మా నాన్నగారు వైఫే.
అది కాదు, ఆవిడ ఏం పని చేస్తుంటారని.
పేదవాడికి పెద్ద బిజినెస్లే ఉంటాయండి. మా అమ్మ పచ్చిమిరపకాయ బజ్జీలేసి అమ్ముతుంటుంది.
బజ్జీలా?
అయ్యో పాపం.
అక్క ఆకుకూరల బండి. మా వదిన గుడి దగ్గర పూలు కొబ్బరికాయలు అమ్ముకుంటూ ఉంటుంది.
అమ్మ మీనా,
మీ బావగారు ఏం చేస్తుంటారు?
ఆ బొక్కల బావ మా అక్క మీద ఆధారపడి బతుకుతుంటాడు. అప్పుడప్పుడు ఇస్త్రీ బండి పెడుతుంటాడు.
మరి మీ అన్నయ్య?
ఇసుక లారీ.
నా గురించి కొంచెం రిచ్గానే చెప్తున్నాడు, నేనంటే అభిమానం ఏదోకి.
ఓహో, మీ అన్నయ్యకి లారీ ఉందా?
లారీ లేదు, లారీలో ఇసుకలు అవుతుంటాడు.
పోన్లేండి, ఏదో విధంగా కష్టపడి జీవిస్తున్నారు.
నిజమే, అమ్మ కష్టజీవి, నాన్న శ్రమజీవి, వదిన సూక్ష్మజీవి, అక్క మోగజీవి, బావ బడుగుజీవి.
మీ అన్న
చిరంజీవి. అదే అల్పజీవి.
బాధపడకండి, ఒకసారి మీ వాళ్ళందరినీ చూడాలనుంది.
సర్లేండి, రేపు బిర్లా టెంపుల్కి తీసుకొస్తా.
బిర్లా టెంపుల్ కా? వద్దు, అది కోటీశ్వర్ల గుడి, పేదలు అక్కడికి రారు.
గుళ్ళల్లో కూడా పేద ధనిక వర్గాలు ఉంటాయా?
ఉంటాయి, కృష్ణానగర్లో రామాలయానికి తీసుకురండి.
అలాగే.
మరి మీ వాళ్ళందరూ పనులు మానుకొని వస్తారా?
మా వాళ్ళకి నేనంటే ప్రేమ కాదండి, ప్రాణం. ఒకవేళ నా కోసం ప్రాణం లెవెల్స్ వస్తే ముందు నేనేస్తాను ముందు నేనేస్తాను అని క్యూ కడతారు. నేను చిటికేస్తే చాలు, అందరు కలిసి ఒకే షేర్ ఆటోలో ఒకరి మీద ఒకరు కూర్చుని మరీ వస్తారు. మీకెందుకు, నేను తీసుకొస్తాను కదా, పదండి.
కామ్రేడ్స్, మనం ఎవరూ వాడికి కోఆపరేట్ చేయకూడదు. లాల్ సలాం.
మన డక్కన్ చార్జెస్ అమ్మేస్తారంట.
అయితే కొనేద్దాం. హాయ్ మమ్మీ. హాయ్ వదిన. హాయ్ అక్క.
చెప్పింది విను మ్యాన్.
హలో బావా. హలో అన్నయ్య.
ఏంటి అందరు మంగళ సినిమాలో చార్మిలా చూస్తున్నారు?
మా గురించి ఎందుకులే,
విషయం ఏంటో చెప్పు.
ఏం లేదు బావా, మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి.
<laughs> బొక్కలో బావ, నేనేం చేయగలను చెప్పు.
మీ ముదురు మనసులకి గాయంటూ జరిగినట్టుంది, ఏమైంది అన్నయ్య?
ఏంట్రా లారీలో నేను
పెట్టి పెడతాను.
ఏంటి నేను గుడి దగ్గర పూలు కొబ్బరికాయలు అమ్ముకునేదాన్ని?
ఆపండి ఆపండి, మీ ఫైవ్ డేట్స్ దండం పెడతాను, నన్ను వదిలేయండి.
ఇంతకీ ఎవరా అమ్మాయి?
నేను చెప్తాను. నీకు తోడిగోడలు, నీకు చెల్లెలు, నీకు మరదలు, నీకు తెలిసింది అక్క నీకేమో.
అవన్నీ ఎందుకురా, ఆ అమ్మాయి ఇంటికి రాబోయే కోడలు అంతేగా. ఇప్పుడేంటి, మేమందరూ కృష్ణానగర్ రామాలయానికి వచ్చి అమ్మాయికి కనపడాలి అంతేనా?
మా అమ్మ మణప్పురం గోల్డ్.
చాలే. కృష్ణ మేము రెడీ.
మేము రెడీ,
బయలుదేరదామా?
అమ్మని ఏంటి సూట్లు శారీలు?
ఏంటి అలా చూస్తున్నావు?
అయినా మనం వెళ్ళేది కళామందిర్ కొత్త షాప్ ఓపెనింగ్ కాదు.
ఏ చీరలు బాలేవా?
చీరలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ చిరిగిన చీరలు కట్టుకో.
ఏంటి?
చిచ్చి మేం కట్టం.
ప్లీజ్ వదిన, నా కోసం.
ఇప్పటికిప్పుడు పాత బట్టలు ఎక్కడి నుంచి తెమ్మంటావురా?
ఉండండి, నేను తీసుకొస్తాను. రారా.
ఏంటి చిన్నబాబు మళ్ళీ టిఫిన్ చేస్తారా?
టిఫిన్ కాదు
మరి.
ఇది ఎలా ఉందిరా?
నో,
అది
జస్ట్ యావరేజ్.
కొన్ని సెంటర్లోది.
ఏంటి చిన్నబాబు అదోలా చూస్తున్నారు?
కమాన్ కమాన్, అర్జెంట్ గా బట్టలు ఇప్పేయాలి. ముందుగా నువ్వు విప్పేయ్.
మేము అలాంటి వాళ్ళం కాదు బాబు.
అంటే నేను అలాంటి దాన్నా? నేను అలాంటి దాన్ని కాదు బాబు.
మేము అలాంటి వాళ్ళం కాదు. మీ దగ్గర చిరిగిపోయిన పాత బట్టలు ఉన్నాయా?
ఎందుకు లేవు, బోల్డ్ అని ఉన్నాయి.
అయితే వెళ్ళి తీసుకురా.
ఒక్క నిమిషం, ఇదిగోండి.
ఈ మూటే మాకు కావాలి.
మరి మీకేసి మేమేం కట్టుకోవాలి?
ఇదిగో యాభై వేలు. ఈ డబ్బుతో అందరూ కొత్త బట్టలు కొనుక్కోండి.
Enjoy.
Hey guys, what happened?
రాజువయ్యా మహారాజువయ్యా.
చిన్నబాబు
అయ్యా. అమ్మా.
ఆపరా నీవు, అక్కడ స్లమ్ డాగ్ మిలియనర్స్ వెయిటింగ్. పద
పద. ఇదిగోండి పాత బట్టల మూట. ఇందులో మీకు నచ్చిన బట్టలు సెలెక్ట్ చేసి కట్టుకోండి.
చిరిగిపోయిన బట్టలు కూడా సెలెక్షన్? వెళ్ళి ఏది దొరికితే అది కట్టుకో.
కమ్ ఆన్ క్యాచ్. వెళ్ళి త్వరగా మార్చుకోండి.
ఇప్పుడు ఎలా ఉన్నావురా?
ఆహాహా, పులిహోర పుట్ల కోసం వెయిట్ చేసే వరద బట్టలో ఉన్నారు. ముఖ్యంగా నువ్వు.
రేయ్ బామ్మర్ది, ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలుసుంటే అసలు మీ ఇంటికి వెళ్ళరకం వచ్చేవాడినే.
నేను అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేసే వరకు మీకు ఈ తిప్పలు తప్పవు. పదండి,
let's go.
పదవే.
రండి.
I'm very busy right now. Rao గారు వస్తారు, టూ క్రోర్స్ చెక్ ఇచ్చి పంపించండి. ఓకే?
అమ్మాయి ఇంకా రాదేంట్రా?
టైంకి రావడానికి తన గుడిలో ఏమన్నా పూజారా?
Here comes an angel with a beautiful smile, and sparkling eyes and spill me on, sharing with the laughter and killing with the wine.
మామయ్య అత్త కత్తిలా ఉంది.
రా సత్య, నీకోసం వెయిట్ చేస్తున్నాం. మా అమ్మగారు, మా అక్క, మా వదిన, బావ, అన్నయ్య.
వీళ్ళు బాల కార్మికులు.
నమస్తే అండి.
నమస్తే.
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 అదేంటి మీ బట్టలు మరీ ఇలా చిరిగిపోయాయి?
ఇంతకంటే చిరిగిపోయినాయి మాకు దొరకలేదమ్మా.
సారీ అండి, మీరు పేదవాళ్ళని తెలుసు కానీ మరీ ఇంత పేదవాళ్ళు అనుకోలేదు.
ఇంతో అంతో పేదవాళ్ళం కాదమ్మా, ఎంతో పేదవాళ్ళం.
ఈ రోజు మీ పరిస్థితి ఇంత దీనంగా హీనంగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా?
ఎవడు? వీడే.
తనేం చేశాడు
అంటే వీళ్ళందరినీ మీకు చూపించి బాధపెట్టింది వీడే కదా. అట్లా
మీరిలా ఉండడానికి కారణం ఆ కోటీశ్వరులు. కోటీశ్వరుల ధనదాహానికి పేదవాళ్ళు ఆవిరైపోతున్నారు. వాళ్ళ బీరువాల్లో కోటాను కోట్ల బ్లాక్ మనీ ఉంటుంది.
ఇవి ఐదు వందల కోట్లు. జాగ్రత్త, బ్లాక్ మనీ.
ఒక్కో ఇంట్లో ఐదు లేక ఆరు మర్సిడీస్ బెంజ్లు, బిఎండబ్ల్యూలు ఉంటాయి. ఖరీదైన చీరలు,
ఆ పది లక్షల చీర ప్యాక్ చేయండి.
Okay madam.
Costly నెక్లెస్లు,
ఆ టూ క్రోర్స్ నెక్లెస్ ప్యాక్ చేయండి.
అందరి సంపద దోచుకొని కొందరే కోటీశ్వరులు అవుతున్నారు. ఆ ధనవంతుల ధనదాహం వల్లే పేదవాళ్ళ ఆకలితో చస్తున్నారు. కోటీశ్వర్లు కొవ్వు పట్టి కొట్టుకుంటున్నారు. కోటీశ్వర్లందరినీ క్యూలో నిలబెట్టి షూట్ చేయాలి.
నువ్వు అలా మాట్లాడుతుంటే మాకు భయంగా ఉందమ్మా.
మీకెందుకంటీ భయం?
అంటే మా వాళ్ళకి ఇలాంటి విప్లవ భావాలు తెలియదు.
పాపం అనవసరంగా భయపెట్టాను, సారీ ఆంటీ. ఆ రేపు మీ ఇంటికి వస్తాను. అడ్రస్ చెప్తారా?
అడ్రస్ మాకేం తెలుసు?
మీ ఇంటి అడ్రస్ మీకు తెలీదా?
అంటే అడ్రస్ అది నాకే క్లియర్ గా తెలుసు, నేను చెప్తాను పద.
బాయ్.
మనుషులు ఉన్న ప్రాంతమేనా ఇది? ఇక్కడ తీసుకొచ్చావేంట్రా?
గూగుల్లో వెతికామక్క.
అయినా అమ్మా, ఇన్నాళ్ళు నువ్వు బెంజి చూసావు, ఇప్పుడు గంజి చూస్తావు అంతే. రండి, welcome. ఇదే మన రేకు palace. My dear family members, ఇదే మన నివసించే పేదిల్లు. ఎలా ఉంది?
ఇది ఇల్లేంట్రా?
నా క్యారెక్టర్ చంపేరా, నేను వెళ్ళిపోతా.
క్యారెక్టర్ చంపేయడానికి దేవన్న టీవీ సీరియల్ ఒక గంట ప్లీజ్ అడ్జస్ట్ చేసుకో.
ఇంతకీ అమ్మాయికి అడ్రస్ చెప్పావా?
చెప్పాను వదినా, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటది.
వెళ్ళిపోదాం.
అదిగో, కమాన్ కమాన్, ఏదో పని చేస్తూ ఉండండి. రే కిషోర్, పిల్లలు చదువు చెప్పు.
ఏ అంటే ఆకలి, బి అంటే బతుకులు,
ఏ అంటే బి అంటే
బావా ఇందులో పెట్రోల్ అయిపోయినట్టుంది బావా.
అయ్యో, ఇప్పుడు అన్నం వండుకోవడం ఎలాగా?
Hi aunty.
రామ్మా.
ఇదా మీ ఇల్లు?
ఏమా నమ్మడం లేదా? మేమంతా డ్రామా ఆడుతున్నాం అనుకుంటున్నావా?
Comedy comedy comedy, మా అన్నయ్య comedy చేస్తున్నాడు.
పేదవాళ్ళు డ్రామాలు ఆడరు, కోటీశ్వర్లే ఆడతారు.
తల్లి
మీకోసం తెచ్చాను, తీసుకోండి.
బట్టలు.
ఏంటి అలా చూస్తున్నారు? బట్టలు నచ్చలేదా?
నచ్చకపోవటం ఏంటి, ఇలాంటి బట్టలు మీ జీవితంలో ఎప్పుడు చూడలేదు కదమ్మా.
అవునరా, జరి కూడా ఉంది చూడు.
బాగుంది, హ్యాపీగా ఫీల్ అవ్వండి.
ఈ బట్టలు చూసి ఎలా రా హ్యాపీగా ఫీల్ అవ్వాలి?
మన ఇంట్లో పనులు పాత బట్టలు వస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, అలా ఫీల్ అవ్వండి.
ఇగో చిరిగిపోయిన పాత బట్టలు,
ఇది జూనియర్ ఎన్టీఆర్ పెళ్లి కట్టుకో.
ఇగో ఇది ప్రభునైనా తన పెళ్లి కట్టుకో. ఇగో ఇది త్రిష పెళ్లి కట్టుకో. ఇది ఇంకెవడి పెళ్లి కన్నా కట్టుకో.
చాలా సంతోషం అమ్మా, మేము ఇలాంటి బట్టలు ఎప్పుడూ కట్టుకోలేదు.
ఇది జీవితంలో చూస్తామని కూడా అనుకోలేదు.
బాధపడకండి, మనకి మంచి రోజులు వస్తాయి.
ఎలా వస్తాయి? ఆ కోటీశ్వర్లు రానివ్వరు. కనీసం చదువుకొని పైకొద్దామంటే మన పిల్లలకి చదువుకోవడానికి పుస్తకాలుండవు, సరైన బడుండదు, తినడానికి తిండుండదు.
తిండంటే ఫుడ్డా?
అవును,
మేము రోజు పిజ్జాలు తింటాంగా.
అదే మా బన్ను బన్ను ముక్క.
పాపం బ్రెడ్ ముక్కల్ని పిజ్జా అనుకుంటున్నారు. అవును, మీ నాన్నగారు ఎప్పుడూ కనిపించరు, ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన ఆయన బండి మీద అరటిపళ్ళు అమ్ముతుంటాడు.
అరటిపళ్ళు అరటిపళ్ళు.
పాపం దుర్మార్గుడా.
ఆయనే మా ఇంటికి ముఖ్య ఆధారం. ఈ ఎర్రటి ఎండలో అమీర్పేటలోని యూసుఫ్గూడ బస్తీలో మా బతుకు బండి లాగడం కోసం ఆయన అరటిపళ్ళు బండి తోస్తూ ఉంటాడు.
అరటిపళ్ళండి, చక్కెర ముప్పై రూపాయలండి బాబు. ఒక్క నిమిషం అండి.
బాబు బండి
ఇరవై ఎనిమిది రూపాయల సార్? సార్
ఇస్తున్నారు అక్కడ. ఇరవై ఎనిమిదికి ఇస్తావా ఇవ్వవా?
ముప్పై రూపాయలు తక్కువలే తీస్తాను సార్. ముప్పై రూపాయలు పైసా తక్కువైనా కుదరదండి.
రే ఇడియట్, బుద్ధి లేదు.
తీసేస్తాను సార్.
నీ తొక్కలో రూపాయి బిజినెస్ కోసం రోడ్కి అడ్డంగా అరటిపళ్ళు బండి ఆపుతావా?
ఇప్పుడే తీసేస్తాను సార్.
టైం వాల్యూ తెలుసా?
ఎంత చెప్పారు మాడతారండి? తీసేస్తాను సార్, తీసేస్తాను కదా. నడవయా, మాట్లాడతాం. అలాగే సార్. అంత కోపడితే ఎలాగండి బాబు?
సార్.